సీతాకాంత్ రామలక్ష్మిని మైథిలి కాదు రామలక్ష్మి అని ప్రూవ్ చేయడానికి ఎన్ని రకాలుగా ప్రయత్నం చేస్తూ విఫలమవుతూ ఉంటాడు. అయితే ఆఖరిసరిగా ఈ ప్లాన్తో ఖచ్చితంగా రామలక్ష్మి బయటపడక తప్పదు అన్నట్టు అనుకుంటాడు. అయితే రామలక్ష్మి డిన్నర్కి తీసుకుని వెళ్తాడు కదా సీతాకాంత్, అక్కడ అనుకోకుండా కార్ పాడవడము, ఒక పెద్ద అయిన పెద్ద ఆవిడ ఇంటికి వెళ్ళడము, అక్కడ వాళ్ళ మాటలతో కొంచెం ఇన్ఫ్లుయెన్స్ అవుతుందన్నమాట రామలక్ష్మి. ఎందుకు ఇలా నేను దూరంగా ఉండాలి నా భర్తకి, వీళ్ళు చూడు గడిపిన ఒక్క క్షణమైనా చాలు నా భర్తతో ఉన్నానన్న సంతోషంతో ఉంటానని అయితే అనుకుంటూ మనసు మార్చుకోబోయే సమయంలో సీతాకాంత్ ఒక ప్లాన్తో మొత్తం రివర్స్ అవుతుందన్నమాట. సీతాకాంత్ ఏంటి అంటే ఆల్ వాళ్ళిద్దరు విడిపోయే సమయంలో ఏ సీన్ అయితే క్రియేట్ అయిందో ఆ సీన్ని రీక్రియేట్ చేయబోతుంది అనమాట. రౌడీలకి చెప్పి రౌడీలు తనని పొడి చేసి తను చావు బతుకుల మధ్య ఉంటే ఖచ్చితంగా రామలక్ష్మి బయటపడిపోతుంది అన్నట్టు అనుకుంటాడు. అలాగే సీన్ క్రియేట్ చేస్తాడనమాట. అయితే సీతాకాంత్ పంపించిన రౌడీలు కాకుండా వేరే వాళ్ళు వస్తారనమాట. అంటే వీళ్ళు నిజమైన రౌడీలు అన్నట్టు, వాళ్ళు ఏంటి నిజంగానే పొడి చేసి వీళ్ళని కొట్టేసి అన్నట్టు ఉంటుంది సీను. అయితే ఇదంతా రామలక్ష్మి ఒళ్ళో పడుకొని సీతాకాంత్ నా భార్య నేను దగ్గరికి వెళ్ళిపోతున్నాను అన్నట్టు మాట్లాడతాడు. అయితే రామలక్ష్మి కూడా బయట పడిపోతుంది అనమాట. నేనే మీ సి రామలక్ష్మిని అన్నట్టు, నేను మైథిలిని కాదు అని. చాలు నేను చనిపోయే ముందైనా నువ్వు నిజం బయట పెట్టావు, నా రామలక్ష్మిని చూస్తూ నేను కళ్ళు మూస్తానన్నట్టు చెప్పి కళ్ళు మూసుకొని కలవరిస్తూ ఉంటాడు. రామలక్ష్మి వచ్చి నీళ్ళు మొహం మీద చల్లి, ఏం కలవరిస్తున్నారు, ఇదంతా మీరు నేను మైథిలి కాదు అని ప్రూవ్ చేయడం కోసమే చేశారు కదా, ఛీ మీరు ఇలాంటి చీప్గా బిహేవ్ చేస్తారని నేను అనుకోలేదు అని అక్కడ నుంచి కోప్పడి వెళ్ళిపోతుంది అనమాట. ఇదేంటి ఇలా అయిపోయింది, అమ్మిచ్చిన గడువులోపు రామలక్ష్మియే మైథిలి, మైథిలి రామలక్ష్మి నిరూపిద్దాం అనుకుంటే ఇలా జరిగింది ఏంటి అంటూ డిసప్పాయింట్ అయ్యి ఇంటికి వస్తాడనమాట. ఇక్కడ వీళ్ళేమో టెన్షన్ పడుతూ ఉంటాడు, ఇంతవరకు రాలేదు సీతాకాంత్ అంటే మైథిలినే పెళ్లి చేసుకోబోతాడా ఏంటి, అదొక పెద్ద ట్విస్ట్ ఇస్తాడా ఏంటి అన్నట్టు శ్రీవల్లి శ్రీలతని భయపెట్టేస్తుంది. నిజంగా నమ్మాల్సి వచ్చిన పరిస్థితిలోకి తీసుకెళ్ళిపోతుంది అనమాట. అయితే రామలక్ష్మి నిజంగా మనసు మార్చుకున్నట్టుగా వాళ్ళు చూడు ఎంత సంతోషంగా ఉన్నారు, గడిపిన ఒక్క క్షణమైనా చాలు నా భర్తతో అనుకొని కనుక మనసు మార్చుకొని నేనే నీ రామలక్ష్మి అని చెప్తే కథ బాగుంటుంది.